హాయ్, హలో, అందరికీ నమస్తే. జన విజన్ కేబుల్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక రుచికరమైన వంట కోసం సిరిసిల్ల నుంచి ankapur విలేజ్కు రావడం జరిగింది. ankapur విలేజ్లో చాలా ఫేమస్ chicken సెంటర్, ఒక నలభై సంవత్సరాల నుంచి ఈ ఊర్లో మొట్టమొదటి ఒకటి రెండు షాపుల్లో ఇదొకటి, చాలా ఫేమస్ నలభై సంవత్సరాల నుంచి. వీళ్ళది ఎక్కడో కాదు, మన సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన గంభీరావుపేట మండలం రాజుపేట వాస్తవ్యులు వీళ్ళంతా. వీళ్ళు నలభై సంవత్సరాల క్రితమే ఇక్కడికి బ్రతుకు తెరువు కోసం వచ్చారని చెప్పొచ్చు. కానీ ఆస్తుల వాళ్ళకి సంబంధించిన ప్రాపర్టీస్ అని అక్కడనే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ankapur విలేజ్ పంటలకు, పాడికి, లేదంటే ఇంటింటికి ఒక కారు ఉంటుంది అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాలలో చాలా ఫేమస్ అయింది కదా. ఆ ఫేమస్తో పాటు chicken సెంటర్లు కూడా చాలా ఫేమస్. ఆ ఫేమస్ chicken సెంటర్లలో one of the chicken centre, famous chicken centre Kola Kishtaiah Yadav గారి chicken సెంటర్. ఈ chicken సెంటర్కి సంబంధించిన ప్రత్యేకతలు ఏం ఏమున్నాయి, ఏమేం ఫెసిలిటీస్ అందిస్తున్నారు, ఏమేం రేట్లలో వీళ్ళకి సంబంధించిన వంటకాలు ఇవ్వగలుగుతున్నారు, ఎక్కడెక్కడికి పార్సిల్ పంపించగలుగుతారు అనే వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గొల్ల కిష్టయ్య ఆర్డర్ మెస్ మాది. ఇది ankapur chicken అంటారు. ankapur chicken అంటే పెట్టింది పేరు. మా షాపు స్టార్ట్ అయ్యి నలభై రెండు సంవత్సరాలు అవుతుంది. మా మామయ్య నలభై ఐదు సంవత్సరాల కిందట ankapur గ్రామానికి వచ్చి త్రీ ఇయర్స్ తర్వాత ఈ షాపు ప్రారంభించడం జరిగింది. అదే షాపును, నా పేరు స్వాతి, నేను వాళ్ళ కోడల్ని. మేము చేయబట్టి పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. మా పెళ్ళై పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. మేము ఇందులో మేము నేర్చుకున్న తర్వాత వాళ్ళు పక్కకు జరిగారు. మేము మేము చేస్తున్నాం ఇప్పుడు. ఇది మా ప్రాపర్ వచ్చేసి సిరిసిల్ల డిస్టిక్ రాజుపేట, మేము గంభీరావుపేట మండల్.
గంభీరావుపేట మండలం.
మేము అక్కడి నుండి అక్కడి నుండే మిర్చి ఇట్లా తెప్పించుకుంటాము. చాలా ఫేమస్ మాది. ఇక్కడ చాలామంది చాలా ఊర్ల నుండి ఫోన్లో ఆర్డర్ పెట్టుకొని వస్తారు. అట్నే కాకుండా కార్గో పార్సల్ ద్వారా కూడా మేము సప్లై చేస్తాము. చాలా దూర ప్రాంతాలకు వెళ్తాయి. హైదరాబాద్ కానీ, ఆదిలాబాద్, వరంగల్, హన్మకొండ, నిర్మల్, నిజామాబాద్, చాలా ఇట్లా కార్గో పార్సల్ రా రాలేని వాళ్ళు కార్గో ద్వారా పార్సల్ తెప్పించుకుంటారు. కొంతమంది మాత్రం ఇక్కడ ఇక్కడి వాతావరణం చూడాలని కం ప్రత్యేకంగా కాల్ చేసి మరీ ఒక అర్ధగంట గంట ముందు కాల్ చేసి మరీ వచ్చి వండిపించుకొని తిని వెళ్తారు. ఒక కోడి వచ్చేసి దాని వెయిట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. దాని కాస్ట్ వచ్చేసి విత్ రైస్ తోటి నైన్ హండ్రెడ్ ఉంటుంది. ప్రత్యేకంగా వచ్చి మరీ తిని వెళ్తారు. చాలామంది చాలా తినడానికి ankapur chicken తినడానికి చాలా మొగ్గు చూపెడతారు. కాబట్టి మేము కూడా వాళ్ళకు వాళ్ళు అంత ప్రత్యేకంగా వస్తారు కాబట్టి వాళ్ళకు మంచి టేస్ట్ చూపెట్టాలని మేము కూడా చాలా మొగ్గు చూపెడతాము. ఇట్లా మేము ఎంత మంచిగా సర్వీస్ ఇస్తాము కాబట్టే చాలామంది మా దగ్గరికి రావడానికి ఇష్టపడతారు.
ఇవి దేశీ కోళ్ళేనా ఫారం?
దేశీ కోడి అంటే చాలామంది సిటీ మోడల్స్ ఇల్లు కట్టడం ద్వారా పెంచలేకపోవడం వల్ల మామిడి తోటలలో వెంచరేసి పెంచుతున్నారు. దా అవే మాకు సప్లై అవుతున్నాయి. అవి కూడా దేశీ కోడి టేస్టే ఉంటుంది కాబట్టి మాకు గిరాకీ మాత్రం ఏం మా అదేంటిది గిరాకీ మాత్రం తగ్గలేదు, ఆ విధంగానే నడుస్తుంది. మాకు కరోనా టైంలో కూడా మాకు గిరాకీ ప్రాబ్లం అనేది లేదు. చాలామంది పార్సల్ చేసుకొని వెళ్ళారు.
ఇప్పుడు పెరటి కోళ్ళు అంటే ఇండ్లలో దేశీ కోళ్ళు అని చెప్పేసి అని అంటే వీటి ప్రొడక్షన్ ఎక్కువ ఉండదు. ఇప్పుడు ఫారం కోళ్ళు అంటే ఎక్కువ ఫారంలు వేసి పెంచుతూ ఉంటారు కదా. ఇవన్నీ ఎంత ఇన్ని దుకాణాలకు ఎట్లా సప్లై అవుతున్నాయి? రోజుకు మీరు ఎన్ని కోళ్ళను కోస్తారు?
మేము డైలీ ఇరవై ముప్పై కోళ్ళు కట్ చేస్తాము. ఇరవై ముప్పై కోళ్ళు అమ్ముడు పోతాయి. మాకు డిస్ట్రిబ్యూటర్ ఉంటాడు, కరీంనగర్ నుండే మాకు సప్లై అవుతాయి. ఇది ఫామ్ కాదు, మామిడి తోటలలో వెంచరేసి పెంచుతారు. ఫామ్ అంటే బాయిలర్ chicken కిందికి పడిపోతుంది, అది ఫామ్ కాదు. మామిడి తోటలలో వెంచరేసి పెంచే కోళ్ళు ఇవి.
ఉమ్.
ఫామ్ కోడి టేస్ట్ వేరే ఉంటుంది కాబట్టి మాకు చాలామంది క్రేజీ చూపెడతారు.
ఓకే, ఇప్పుడు ఇవి కమ్ మొత్తానికి దేశీ కోళ్ళే.
అవును, దేశీ కోళ్ళే.
దేశీ కోళ్ళే. దీని వంటకం తయారీ విధానం, ఇప్పుడు ఇళ్ళల్లో చాలామంది దేశీ కోళ్ళను కోసుకుంటే మీ దగ్గర వచ్చిన టేస్ట్ రాదని చెప్పేసి మాట్లాడతారు, ఎందుకు?
ఇప్పుడు మా దగ్గర టేస్ట్ అంటే ఇప్పుడు చాలామంది అంకాపూర్లో కూడా కొత్త కొత్త షాప్స్ పెట్టుకున్నారు, వాళ్ళది కూడా మా టేస్ట్ రాదు. ఎందుకంటే మేము హోమ్ మేడ్గా అన్నీ రెడీ చేసుకుంటాం కాబట్టి ఈ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొత్త కొత్త షాప్స్ వాళ్ళకు దీని ఫార్ములా తెలియదు కాబట్టి మామూలుగా రెడీమేడ్ వాడతారు కాబట్టి వాళ్ళకి టేస్ట్ రాదు. ఇప్పుడు ఇండ్లల్లో అంటారా, ఇండ్లల్లో అంటే దానికి తగిన మోతాదులో వేస్తేనే ఆ chicken టేస్ట్ వస్తుంది. లేదు మేము సూప్ ఎక్కువ పెట్టుకుంటాం, మాకు ఇంతమందికి కావాలా, మాకు ఇన్ని పూటలు కావాలంటే ఈ టేస్ట్ రాదు. మేము ఎంత క్వాంటిటీ దానికి ఎంత సరిపోతుందో అంత వేస్తాం కాబట్టి ఆ టేస్ట్ వస్తుంది.
ఉమ్. నలభై ఏళ్ళ నుంచి చేస్తారు కాబట్టి చేసి చేసి మీకు అలవాటు అయిపోయింది ఆ క్వాంటిటీ ఎంత, దేనికి ఎంత మసాలా వేయాలో ఏందని చెప్పేసి.
అవును, మాకు అత్తమ్మ మామయ్య నాకు నేర్పించారు. నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నా. వాళ్ళప్పుడు ఎట్లా ఉందో ఇప్పుడు కూడా అట్లానే ఉంది.
కరోనా టైంలో ఎట్లుండే మీ గిరాకీ?
కరోనా టైంలో మాకు ఎప్పటిలాగానే ఉంది, గిరాకీ మాత్రం దెబ్బ తినలేదు. మాకు ఫోన్లలో ఆర్డర్ పెట్టి తీసుకెళ్ళారు వచ్చి.
ఓకే, ఫిజికల్గా రావడానికి ఉంటుందా ఇక్కడ మీకు కూర్చొని తినడానికి?
కూర్చొని తిననీకి ఉంటుంది. ఫ్యామిలీస్ చాలామంది వస్తారు. సెకండ్ సాటర్డే సండే చాలామంది వస్తారు. ఎటన్నా అకేషన్స్కి వెళ్ళిన వాళ్ళు డైలీ వచ్చి తినిపోతారు. ఫ్యామిలీస్కి కూడా అవైలబుల్ ఉంది ఇక్కడ.
బల్క్గా ఏమైనా ఆర్డర్స్ తీసుకుంటారా? అంటే క్వింటాల్ కానీ ఫిఫ్టీ కేజీ అట్లా?
చిన్న చిన్న ఫంక్షన్స్కి, బర్త్డే పార్టీస్కి, చిన్న ఇంకా వేరే ఫంక్షన్స్కి ఏమన్నా బ్యాంక్ వాళ్ళు మీటింగ్స్ పెట్టుకున్న ఇట్లా చిన్న చిన్న మీటింగ్స్కి twenty five K Gs thirty K Gs అట్లా చెప్తే కూడా మేము ఆర్డర్ చేసిస్తాము.
ఓకే, ఇప్పుడు దీని రే- ఆ, మీ దగ్గర వండిన తర్వాత ధరలు చెప్పండి.
మా దగ్గర వండిన తర్వాత ఒక కోడి వచ్చేసి ఇది ఈ కోడి వచ్చేసి త్రీ ఫోర్ మెంబర్స్ తింటారు.
మ్మ్.
దీని రేట్ వచ్చేసి విత్ రైస్ తోటి అయితేనేమో తొమ్మిది వందలు, వితౌట్ రైస్ అయితేనేమో ఎనిమిది వందలు.
ఓకే. అచ్చా,
ముగ్గురు నలుగురు పుష్కలంగా తినిపోతారు. ఇంకా తినడమే కాకుండా కూడా ఇంటికి పార్సల్స్ తీసుకొని వెళ్తారు.
ఫుడ్ అన్లిమిటెడ్ అయినా అంటే రైస్ అన్లిమిటెడా?
ఫోర్ మెంబర్స్కి అన్లిమిటెడ్, త్రీ ఫోర్ మెంబర్స్కి అన్లిమిటెడ్.
అన్ అన్లిమిటెడ్. ఈ కర్రీ దీంట్లో కర్రీ అయిపోయేదాకా.
ఈ కర్రీ తినేదాకా ఫోర్ మెంబర్స్ తినేంత పెట్టేస్తాము. ఇంకా అందులో ఇంకా ఫైవ్ మెంబర్స్ యాడ్ అయితే దానికి ఎక్స్ట్రా ఎంతో కొంత అమౌంట్ తీసుకొని పెడతాము.
ఓకే, ఇప్పుడు దీనికి ఎంత ఛార్జ్ చేస్తారు?
దీనికి ఇది ఇది రైస్ తోటి నలుగురు ముగ్గురు తింటారు.
మ్మ్.
వితౌట్ అది అన్లిమిటెడ్ రైస్, విత్ రైస్ తోటి తొమ్మిది వందలు పుష్కలంగా తినిపోతారు.
మ్మ్. ఓకే, ఇంకా ఇదే క్వాంటిటీయా, దీనికంటే ఇంకా సైజ్ ఎక్కువ ఉంటాయా?
ఇంతే Quantity seven fifty grams. Kilo కోడికి వస్తే కిలో రాదు కదా, దాంట్లో తరిగిపోతుంది కాబట్టి పావు తక్కువ కిలో క్వాంటిటీ వస్తుంది.
ఆ. మ్మ్.
దీన్ని ఆర్డర్ చెప్పుకొని ఒక్కొక్కరు ఇద్దరే తింటారు, ఒక్కొక్కరు ముగ్గురు తింటారు, ఒక్కొక్కరు నలుగురు తింటారు, పుష్కలంగా తిని వెళ్తారు.
ఓకే. ఓకే.
తినడమే కాకుండా ఇంకా వాళ్ళ ఫ్యామిలీస్కి కాల్ చేసి ఇట్లా తిన్ మేము ankapur chicken దగ్గర ఉన్నాము, ఏమైనా కావాలి అంటే వాళ్ళు ఏమంటే కూడా వితౌట్ రైస్ తోటి ఎనిమిది వందలకు ఒక కోడి పార్సల్ తీసుకొని వెళ్తారు.
మ్మ్. పార్సిల్స్ ఇప్పుడు మీరు ఇక్కడ తినిపోవడానికి ఛార్జ్ చెప్పారు, పార్సిల్ ఛార్జ్ అయితే ఎంత ఎక్కువ ఉంటుంది?
తక్కువనే. ఇక్కడ తినడం రైస్ తోటి తింటారు కాబట్టి తొమ్మిది వందలు.
అచ్చా,
ఓన్లీ చికెనే తీసుకుపోతారు కదా, ఇంటికి రైస్ తీసుకెళ్ళారు కదా, ఎనిమిది వందలు.
అవును. ఆహా.
పార్సల్ ఛార్జ్ ఇంకా తక్ తక్కువనే ఉంటుంది. ఓన్లీ chicken అయితే రైస్ లేకుండా వంద రూపాయలు తక్కువ ఉంటుంది.
అచ్చా అచ్చా, పార్సిల్ ఛార్జ్ మాత్రమే తక్కువ పార్సిల్ చేసుకుంటే. ఒకవేళ ఫిజికల్గా వచ్చి తింటామంటే కనుక రైసు.
రైస్ పెడతాం కాబట్టి హండ్రెడ్ రూపీస్ ఎక్కువ ఉంటుంది, వంద రూపాయలు ఎక్కువ ఉంటుంది.
ఓకే ఓకే. ఇంకా ఎన్ని రకాల చికెన్లు మీ దగ్గర దొరుకుతాయి?
ఇదే chicken కుండలో కూడా వండిపించుకుంటారు.
ఉమ్.
కుండ chicken కూడా చేస్తాము. దీనికంటే అది ఫోర్ హండ్రెడ్ ఎక్కువ ఉంటుంది ఛార్జ్.
అచ్చా, కుండ chicken అంటే ఎట్లా చేస్తారు?
మళ్ళీ కుండల్ని ఇది సూప్ తోటి ఎక్కువ మట్టుకు వండిపించుకుంటారు కుండ chicken.
ఉమ్. ఓకే.
నాటుకోడి అంటే సూపే కదా, బాయిలర్ chicken అంటేనేమో నార్మల్గా ఓన్లీ పచ్చిమిర్చి అట్లా వేసి చేసుకుంటారు.
అవును.
కానీ కుండ chicken కూడా ఇదే విధంగా సూప్తో టేస్ట్ కాబట్టి ఇదే విధంగా వండిపించుకుంటారు.
ఉమ్. ఉమ్.
కుండ చికెన్కు దీనికి ఫోర్ హండ్రెడ్ ఛార్జ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే, మీకు ఆర్డర్ చేయాలంటే ఏ విధంగా చేయవచ్చు?
మాకు ఆర్డర్ పెట్టుకోవాలంటే మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine eight four nine eight double three double seven three. ఈ నెంబర్కి గంట ముందు కానీ అర్ధగంట ముందు కానీ ఫోన్ చేస్తే మేము రెడీ చేసి పెడతాము chicken.
ఓకే, ఎక్కడికైనా ఆ, ఆ, వచ్చేటప్పుడు ఎక్కడి నుంచి అయినా దూర ప్రాంతాల నుంచి వచ్చేటప్పుడు మీకు కాల్ చేయొచ్చు.
ఎక్కడి నుండి అయినా దూర ప్రాంతాల నుండి వచ్చేటప్పుడు గంట అర్ధగంట అయితే ఇక్కడికి చేరుకుంటాం అనంగా ఫోన్ చేసి ఆర్డర్ చెప్తే వచ్చేసరికి మేము రెడీ పెట్టేస్తాము.
ఉమ్. ఇంకా దూర ప్రాంతం నుంచి అక్కడికే పార్సిల్ పంపించాలనుకుంటే కనుక ఫోన్పే, గూగుల్ పే నెంబర్ కూడా ఒకసారి.
ఒక రోజు ముందు ఫోన్ చేసి మాకు ఫోన్పేలో అమౌంట్ పంపిస్తే మేము తెల్లారి chicken పార్సల్ చేయడం జరుగుతుంది.
ఉమ్.
ఫోన్ కార్గో ఛార్జెస్ వచ్చేసి సేమ్ ఇదే రేటు, త్రీ హండ్రెడ్ ఛార్జెస్ ఉంటాయి. మూడు వందలు ఎక్కువ ఉంటాయి. ఆ మూడు వందలు అనేది ఐదు కిలోల దాకా వర్తిస్తుంది.
అచ్చా, మూడు వందల ప్రైస్. ఒకవేళ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ చేసుకుంటే కనుక ఐదు కిలోల వరకు తీసుకుపోవచ్చు ట్రాన్స్పోర్ట్.
ఐదు కిలోల వరకు మూడు వందల ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పడుతుంది. సేమ్ ప్రైస్, ఇక్కడ ప్రైజే అక్కడ, ఇక్కడ చేసే రేటే బయట కూడా అదే రేటు. కాకపోతే కార్గో ఛార్జెస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పడుతుంది ఫైవ్ కేజెస్ దాకా.
ఓకే ఓకే ఇక్కడ ఒకసారి మీ షాప్ పేరు చెప్పండి మళ్ళీ.
మా షాప్ పేరు వచ్చేసి కోల కిష్టయ్య యాదవ్. మాకు ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే మళ్ళీ ఒకసారి నెంబర్ చెప్తున్నా, nine eight four nine eight double three double seven three.
Okay, ఇది ఏం రోడ్డు మీ షాప్ ఉండే road?
మాది Nizamabad to Armoor highway road,
Nizamabad to Armoor highway road,
Ankapur village.
Ankapur village. Okay, thank you.
ఇది క్వాంటిటీ
ఓకే, ఇది సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందా?
సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది, ఇంకా ఎక్కువనే ఉంటుంది కానీ ఇక్కడ క్వాంటిటీ విలేజ్ వాళ్ళు కమిట్మెంట్ చేసింది ఇది సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్. అది పెద్దగా ఉండని చిన్నగా ఉండని పావు తక్కువ కిలో క్వాంటిటీ సెట్ చేసి మేము వండిస్తాం.
దేశీ కోడి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్. ఓకే
కారం,
ఓకే.
ధనియాల పొడి, పసుపు ఇవన్నీ మేము హోమ్ మేడ్గానే రెడీ చేసుకుంటాము. పసుపు కూడా మేము ఇక్కడ షాప్లో కొనుక్కొచ్చేది కాదు.
షాప్లలో కొనుక్కొచ్చేటి కాదు.
కారం కానీ ధనియాల పొడి కానీ పసుపు కానీ అల్లం ఎల్లిగడ్డ కానీ మేము అన్నీ చేయితోటే రెడీ చేసుకుంటాము.
ఓకే,
ఒక్క కోడికి గొయ్యమని ఇప్పుడైతే
ఇట్లా కలిపిన తర్వాత దీన్ని స్టోర్ చేసి పెట్టుకుంటారా?
స్టోర్ చేసి పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మేము ఎంబడే ఎంబడే చేసేస్తాము. స్టోర్ చేసుకోవాలంటే మేము డైలీ ఒక నాలుగైదు కోళ్ళు కూడా ఉండలేము. ఒక కోడికి వచ్చేసి హాఫ్ లీటర్ వాటర్ పడతాయి, విత్ సూప్తో సహా హాఫ్ లీటర్ వాటర్.
ఓకే.
ఇంతకంటే ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే టేస్ట్ రాదు.
అచ్చా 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 ఓకే.
ఆయిల్, బిర్యానీ ఆకు, బండ పువ్వు, ఉల్లిగడ్డ, మెంతులు, కరివేపాకు.
తర్వాత chicken వేసేసుకొని కలిపేసుకోవడం. ఇందులో అల్లం ఎల్లిగడ్డ కానీ పసుపు కానీ వేయాల్సిన అవసరం లేదు తాలింపులో. మరీ ఎర్రగా కాకుండా ఇగో ఈ విధంగా ఆనియన్స్ గోలితే మనకు సూప్ అనేది చిక్కదనం వస్తుంది.
ఓకే. జనరల్గా ఇప్పుడు బ్రాయిలర్ కోళ్ళు ఎంతసేపు అయితే ఉడికిస్తామో ఇది కూడా అంతే ఉంటుందా? ఆ, ఇంకెక్కువసేపు ఉంటుందా?
ఈ chicken మనకు ప్రిపేర్ అయ్యి తినాలంటే హాఫ్ అన్ అవర్ పడుతుంది, అర్ధ గంట పడుతుంది.
అర్ధగంట.
ఇందులో కొన్ని వాటర్ వేసేసుకుంటే వాటర్ తోటి ఉడుకుతుంది. ఈ వాటర్ తోటి chicken బాయిల్ అవుతుంది. ఈ వాటర్ మనకు సూప్ కోసం పైన పెట్టుకోవడం.
అచ్చా.
బాయిల్డ్ అయిన తర్వాత ఈ వాటర్ పోసుకొని సూప్ తగ్గట్టు కుడుక మసాలా.
ఇది సూప్ కోసం ఈ పైన పెట్టిన నీళ్ళు.
ఈ వాటర్ అనేది సూప్ కోసం.
కెమెరామెన్ గుండెల్లి ఆనంద్తో మీ దయానంద్ జానా, ankapur.